ఇప్పుడు ఒక అందమైన అడవిలో అనేక రంగుల పక్షులు ఆనందంగా జీవించేవి. ఒక అందమైన నెమలి, ఎర్రటి కార్డినల్, బంగారు ఓరియోల్, వీటన్నింటి రెక్కలు రంగుల తళుకులతో మెరిసిపోయేవి. వీరు తమ అందాన్ని చూసుకుంటూ గర్వంగా ఉండేవారు. కాని అక్కడ ఒక చిన్న పిచ్చుక ఉండేది. అది చాలా సాదాసీదాగా కనిపించేది. అందుకే మిగతా అందమైన పక్షులు దానిని అగౌరవంగా చూసేవి. ఒకరోజు నెమలి తన రెక్కలు విప్పి, నీకు అందం ఎక్కడుంది పిచ్చుక అని నవ్వుతూ అడిగింది. నువ్వు ఈ అందమైన పక్షుల అడవికి సరిపోవు అని కార్డినల్ కూడా సరదాగా అన్నాడు. పిచ్చుక బాధపడి మౌనంగా ఉండిపోయింది. ఒకరోజు పెద్ద తుఫాను వచ్చింది. గాలి బలంగా వీచింది. వర్షం కురిసింది. చెట్లు ఊగిపోయాయి. అందమైన పక్షుల గూళ్ళు కదిలిపోతున్నాయి. పక్షులు భయంతో అల్లాడిపోతూ, మా గూళ్ళు కూలిపోతున్నాయి, ఏం చేద్దాం అంటూ ఆందోళన చెందాయి. కాని పిచ్చుక ధైర్యంగా ముందుకు వచ్చింది. నేను చెప్పేది వినండి అంటూ బలంగా చెప్పింది. తన చిన్న నోరుతో పొడవాటి గడ్డి, పొదలు, కర్రలు తీసుకువచ్చింది. మిగతా పక్షులను కూడా పిలిచి, మనమందరం కలిసి పనిచేయాలి అని చెప్పింది. నెమలి, కార్డినల్, ఓరియోల్ అందరూ కలిసి పిచ్చుక చెప్పినట్లు చేశారు. ఒకరోజుపాటు కష్టపడి గూళ్లను బలంగా కట్టారు. అంతలోనే తుఫాను ముగసిపోయింది. అడవి మళ్లీ ప్రశాంతంగా మారింది. అందమైన పక్షులు సిగ్గుపడుతూ, పిచ్చుక, మేము నిన్ను అర్థం చేసుకోలేదు. నిజమైన అందం రెక్కల రంగుల్లో కాదు, నీ మంచితనంలో ఉంది అని చెప్పాయి. ఆ రోజునుంచి అన్ని పక్షులు పిచ్చుకను గౌరవించాయి. ఇకపై అందరూ కలిసి కష్టాల్లో ఒకరికి ఒకరు సహాయం చేయాలని నిశ్చయించుకున్నారు. ఈ కథ మనకు ఏం చెబుతుంది? నిజమైన అందం రూపంలో కాదు, మన మంచితనంలో ఉంటుంది. సహాయం చేయడం, మిత్రులను ఆదుకోవడం మన గొప్పతనం.